సార్వత్రిక ఎన్నికలకు రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్, ప్రియాంక గాంధీలు ఎన్నికల ప్రచారంలో భాగంగా సుడిగాలి పర్యటన చేయనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, రాహుల్, ప్రియాంక గాంధీల ఎన్నికల ప్రచారానికి చెందిన షెడ్యూల్ను పీసీసీ ప్రకటించింది. ఇవాళ సాయంత్రం 5 గంటలకు అంబర్పేటలో రోడ్ షో, కార్నర్ సమావేశంలో సీఎం పాల్గొంటారని ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి తెలిపారు. ఫీవర్ ఆసుపత్రి కూడలి వద్ద కార్నర్ సమావేశం ఉంటుందని వివరించారు. రాత్రి 7:30కు ఉప్పల్లో రోడ్ షో, కార్నర్ సమావేశం ఉంటుందని, రాత్రి 9 గంటలకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ కార్నర్ సమావేశం ఉంటుందని పీసీసీ వర్గాలు వెల్లడించాయి. రేపు సాయంత్రం 4 గంటలకు కరీంనగర్ జనజాతర సభకు, 6:30కు వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలో రోడ్ షో, కార్నర్ సమావేశంలో రేవంత్ రెడ్డి పాల్గొంటారని తెలిపారు. రాత్రి 7:45కు వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో రోడ్ షో, కార్నర్ సమావేశం ఉంటుందని వివరించారు. ఈ నెల 8న సాయంత్రం 5 గంటలకు ఆర్మూర్ కార్నర్ సమావేశంలో పాల్గొననున్న సీఎం రాత్రి 7 గంటలకు నిజామాబాద్లో రోడ్ షో, కార్నర్ సమావేశానికి హాజరవుతారు. ఈ నెల 9న కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, 10న ప్రియాంక గాంధీలు రాష్ట్రంలో పర్యటిస్తారని పీసీసీ ప్రకటించింది. 9వ తేదీన సాయంత్రం 4 గంటలకు నర్సాపూర్ జనజాతర సభ, సాయంత్రం 6 గంటలకు ఎల్బీనగర్ సరూర్ స్టేడియంలో జనజాతర సభకు హాజరు కానున్నారు. ఈ నెల 10న మధ్యాహ్నం కామారెడ్డి జనజాతర సభకు హాజరు కానున్న ప్రియాంక గాంధీ సాయంత్రం 4 గంటలకు తాండూరు జనజాతర సభలో పాల్గొంటారు. సాయంత్రం 6 గంటలకు షాద్నగర్లో రోడ్ షో, కార్నర్ సమావేశాల్లో ఆమె పాల్గొననున్నారు. ఈ నెల 11వ తేదీన ఉదయం 10 గంటలకు పటాన్చెరువులో రోడ్ షో, కార్నర్ సమావేశంలో మధ్యాహ్నం 3 గంటలకు మక్తల్ జనజాతర సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారని పీసీసీ నేతలు తెలిపారు.